Hello everyone, welcome to our channel Flavors of Rayalaseema. ఈరోజు మనం carrot beans fryని ఈజీగా catering style టేస్ట్ వచ్చేలాగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక రెండు మూడు క్యారెట్స్, కొద్దిగా beans తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు మూడు స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఇందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసి ఇవన్నీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి ఒక థర్టీ సెకండ్స్ fry చేసుకోవాలి. థర్టీ సెకండ్స్ తర్వాత ఇందులో మనం కట్ చేసి ఉంచుకున్న carrot ముక్కలు, beans, కొద్దిగా పసుపు వేసి ఒక రెండు నిమిషాల పాటు బాగా fry చేసుకోవాలి. ఇలా టూ మినిట్స్ fry చేసుకున్నాక మూత పెట్టి carrot beans సాఫ్ట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి అడుగు పట్టేస్తుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని కుక్ చేసుకోవాలి. మీకు ఎగ్జాక్ట్ catering టేస్ట్ రావాలంటే వాటర్ యాడ్ చేయకుండా పోపులోనే కొద్దిగా ఆయిల్ ఎక్కువగా యాడ్ చేసుకొని carrot beansని మొత్తం ఆయిల్లోనే fry చేసుకోవాలి. carrot beans ఉడికేలోగా మనం కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, ఒక రెండు స్పూన్స్ కొబ్బరి పొడిని వేసుకుని ఫైన్ పౌడర్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే carrot beans పూర్తిగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టి ఉంచుకున్న కొబ్బరి పచ్చిమిర్చి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా fry చేసుకోవాలి. చివరిగా కొద్దిగా కొత్తిమీరని చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో tasty అయిన మన catering style carrot beans fry ready అయిపోయినట్టే. ఇది Rice, Roti, చపాతీల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. carrot beans అంటే నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి మరిన్ని ఈజీ అండ్ tasty recipes కోసం please do like, share and subscribe to our channel. Thanks for watching.